ఏంటండి గోంగూర రైస్ని చూస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా మిస్సెస్ చేత నేనైతే గోంగూర ఫ్రైడ్ రైస్ చేయించుకుంటున్నాను అనమాట. చూద్దాం ఇప్పుడు ఎలా రెడీ చేస్తున్నానో. నాకైతే మంచి ఆకలేస్తుంది ఇవాళ, మరి ట్రై చేసేద్దాం అయితే. ఓకేనండి, చూద్దాం ఇప్పుడు ఎగ్ చేసుకుని గోంగూర ఫ్రైడ్ రైస్. ఓకే చిట్టి, ఏం చేస్తున్నావు ఇప్పుడు? స్టార్టింగ్ అయితే ఫస్ట్ అయితే ఏం చేస్తున్నావు చెప్పు.
ఫస్ట్ అయితే గోంగూరని అయితే ఉడకపెట్టుకుంటున్నాను. శుభ్రంగా కడిగేసి పెట్టింది ఇది. ఫస్ట్ గోంగూరని ఉడకబెట్టేసుకుందాం.
గ్యాస్ ఎప్పుడైనా సరే పైన ఏమో పెట్టుకోకుండా వెలిగించాలన్నమాట.
ఎగ్స్ వేసేసుకుంటున్నాను.
చిట్టి చాలా ఫాస్ట్గా ఉడికింది కదా గోంగూర, ఇప్పుడు అయిపోయినట్టేనా చిట్టిది?
గోంగూర అయితే ఉడికిపోయిందండి. ఇది బాగా ఇలాగ చే గట్టుతో తిప్పేసుకుంటే బాగా పేస్ట్ కింద అయిపోతుంది మెత్తగానే.
కొంచెమన్నా ఆయిల్ వేసావా ఇందులో? ఏం లేదా?
వేసుకోవచ్చు, లేకపోతే పర్లేదు.
ఒకసారి ఆయిల్ వేసి చేస్తావు కదా, పచ్చ పచ్చడిగా అయితే చేస్తావు కదా.
అదే వేసుకున్నా పర్లేదు, వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు.
ఓకే,
ఉడికిపోతుంది మూత పెట్టేసుకుంటే. చెమ్మ ఉంటుంది కదా గోంగూరలో వాటర్.
ఏమోలే గమ్మున తొందరగా చేయి, నాకైతే దడాగదు కదా, అందులోకి వర్షం ఒకటి పడుతుంది.
ఇప్పుడు పక్కన వర్షం పడుతుంది కాబట్టి కొంచెం
చెప్పు, అది వేస్తావు కదా ఆయిల్, చెప్పు.
ఇప్పుడు మూకుట్లో అయితే ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ అయితే కాగింది, కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే రైస్ కూడా ఉడికించి పెట్టేసుకున్నాను నేను. రైస్ కూడా ఉడికించి పెట్టేసుకున్నాను.
ఇంకో నాలుగైతే అయిపోయావా? మూడేసావా? సరే, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ చిల్లీ సాసు సాసులు ఉన్నాయి కదా, సాసులు ఇవన్నీ
వేసుకో, సాసులు ఏం అక్కర్లేదు, గోంగూర వేసుకుంటున్నాం కదా.
వేసుకోవా?
పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి.
అవి బాగా వేపు, మధ్యలో తగ్గితే తినాలి కదా.
బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటాయి అనేసి అందుకే ఎగ్ పక్కకు పెట్టేస్తానండి.
అంటే ముందేస్తే బాగా తినడానికి ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటే బాగుంటుందిలే. ఇవాళ ఏముందో ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఏం వేస్తున్నాం ఇందులో?
పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు కారం వేసుకుందాం. ఇది ఫ్రై అయింది కదా, కొంచెం కారం వేసుకుంటున్నాను.
మీకు కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి.
వద్దు తక్కువే, ఎందుకు డైలీ ఈ ఫుడ్ కదా మనకి. వెరైటీ వెరైటీలు చేస్తుందండి ఈ అమ్మాయి, అందుకని చెప్పేసి ఆ వీడియో పెడతా కారణం అయ్యా. నేను కూడా అలా చేస్తూ ఉంటాను. నా ట్రైనింగ్ ఎంత, ఈ అమ్మాయికి బాగా ఎక్కువ ఎక్కువైపోయింది అనమాట, ఇంకా ఎక్కువైపోయింది ఇలాగా చేయాలని. నెక్స్ట్ ఇదేంటిది?
గరం మసాలా
ఓకే,
ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుని తర్వాత గోంగూర వేసేసుకుందాం.
చాలా ఆయిల్ వేసింది కానీ కనబట్టలేదు ఏంట. నెక్స్ట్ టైం అవుతుంది ఏంటి?
లాస్ట్లో వస్తుంది.
అయినా పన్నీర్ వాటర్ అయ్యి వస్తాయి కదా, అవి ఏం అవసరం లేదా?
సాసులు ఇలాంటివి ఏం అక్కర్లొద్దు.
మసాలా ఘాటు కుమ్మేస్తుంది.
అది ఫ్రై అయిందండి. ఇప్పుడు గోంగూర వేసేసుకుందాం. ఆయిల్ చాలా వేసాం కానీ కనపడతలేదు, రైస్ వేసినప్పుడు మళ్ళీ వస్తుంది. గోంగూర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఇందులో, పుల్ల పుల్లగా సరిపోద్ది. కొంచెం నేను ఎక్కువ రైస్ వేస్తాను కాబట్టి.
ఇవాళ పుల్ల పుల్లగా ఎరగ తీసేయాలన్నమాట. సాయంకాలం టైంలో ఇలాంటిది అయితే మళ్ళీ బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట.
పచ్చిది అయినా వేసుకోవచ్చు పేస్ట్ చేసి. అదేంటంటే కొంచెం ఎలా అయినా పచ్చి స్మెల్ కింద ఉంటుందేమని ఇలా ఉడకబెట్టేసుకుంటే మనకి ఆ స్మెల్ అనేది ఏమి ఉండదు. గోంగూర పచ్చి స్మెల్ అనేది ఉండదన్నమాట ఇలా వేసుకుంటేనే. ఇది బాగా కొంచెం ఫ్రై చేసుకున్నాం ఆయిల్లోని, అంటే ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం తక్కువసేపే పడుతుంది.
చిట్టి ఇది ఇప్పుడు ఫ్రై అయిపోయినట్టే కదా, రెడీ అయిపోయిందా? ఇంకా
రెడీ అయిపోయింది. కానీ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఇది బిర్యానీ సరుకులు కూడా వేసాను, ఏం తీయలేదు వీడియో.
నేను వీడియో వీడియో కూడా తీయలేదు. అయ్యి
లాలక్కాయలు, లవంగాలు ఇలాంటి బిర్యానీ మసాలాలు వేసుకోవచ్చు. బిర్యానీ ఖర్చులు అంటారు కదా, అవి టేస్ట్ కోసం వేసుకున్న ఫ్లేవర్ బాగుంటుంది.
ఫ్లేవర్ బాగుంటుంది. నేను
వేసుకోకపోయినా పర్లేదు, అంటే వీడియో తీయలేదు.
నాకు చెప్పలే, వీడియోలో తీయలేదు అసలు అది.
ఇది బాగా ఫ్రై అయిపోయింది చూడండి, ఆయిల్ కూడా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు రైస్ వేసేసుకుని కలిపేసుకోవాలి. చాలా
రై రైస్ కూడా మనం వేసుకున్న మీ దాన్ని బట్టే రైస్ ఎక్కువ అలాగే తీసుకోవాలి, అంతే కొలతలు. అప్పుడు టేస్ట్ బాగా కుదురుతుంది అన్నమాట. బా స్మెల్ అయితే భలే వస్తుందమ్మా.
వరకు సాల్ట్ వేయలేదు కదా, అంటే రైస్ వేసాక వేద్దామని ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను నేను.
రేయ్ ఓకేనండి, ఇప్పుడు మనకి గోంగూర ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. దీని టేస్ట్ అయితే చూసేద్దాం మరి. ఇప్పుడు ఇప్పటికే లేట్ అయిపోయింది మరి, నాకు కవా కవా ఆకలేసేస్తుంది. చూసాం కదండి, ఇప్పుడు మనం అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను నేను తినడానికే.
చూద్దాం ఇప్పుడు దీని టేస్ట్ అయితే చూద్దాం ఇప్పుడు, ఓకేనండి. చూడండి ఇదిగోండి మన రెడీ అయిపోయింది గోంగూర ఎగ్ ఫ్రైడ్ రైస్, చాలా రెడీ అయిపోయింది. దాంతో పాలంగా మనకి చికెన్ ముక్కలు కూడా, ఏంటి ఇది చేప ముక్కలు కూడా ఉన్నాయి, చేప చేప ఫ్రై ముక్కలు, ఇవి కూడా తిందాం మరి. సరేనండి, ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. మా చిట్టి నా కోసం రెడీ చేసింది చాలా ఫాస్ట్గా. ఓకేనండి. వా నిజంగా కొంచెం వేడి దగ్గర ఇంకా చాలా బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. బా చాలా రుచిగా ఉందండి. మీరు చెప్పాలంటే egg egg flavour, next next gongura flavour అన్నీ కలిసినాయేమో. చలి చిట్టి నువ్వు కూడా చూడు టేస్ట్ టేస్ట్ అయితే చూశాను కదా చిట్టి, నువ్వు కూడా తిను. పాపం మా చిట్టి పాపం కెమెరా వీడియో అయితే తీస్తున్నమాట. అమ్మాయికి కూడా పెట్టాలి కదా మరి. మంచి చాలా కమ్మగా ఉందన్నమాట, చాలా అంటే చాలా కమ్మగా ఉంది.
బాగుంది బాగుంది ఇంకొద్దు.
సరేనండి, మన వీడియో అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు వీడియో అయితే లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి ఖచ్చితంగా. ప్లీజ్ ఖచ్చితంగా నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. ఓకేనండి, ప్లీజ్ లైక్ అండి. Okay, bye.